ఇది ఆదిత్య అన్నం తిన్నాడు. ఆదిత్య ఆదిత్య
తిన్నాడు.
ఎప్పుడు రాసుకుంటావు అందులో?
అది ఫ్రెండ్ పడతాడు.
అయిపోయింది కూర. నేను వెళ్తున్నాను సత్యవతి. ఏదిరా చూపించు సత్యవతి. మొన్న ఈ ఫ్యాన్లో బిగించేటప్పుడు అవి లబ్బర్లు వచ్చినాయి చూడు, ఆ లబ్బర్లు నీకు ఇచ్చాను, చార్జ్ చేసావా? అదే ఎక్కడ పెడితేనే యాస్మిని కంటే లబ్బర్ దీనికి పెట్టుకుంటుందంట, దీనికి పెడతావు లబ్బరు? సరే తీ. రాత్రి చేసావు ఈ వర్క్, గమ్ముతో అతికిచ్చావమ్మా. అలా చివరికి లాగి
అది చెప్పు.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14
సరే అమ్మ లబ్బర్ తీసుకోవా. ఇటు చూడు.
70 80 90 20 100.
ఇందా ఆదిత్య రారా, పాలకి వెళ్తున్నావా? ఏ బాత్రూంలో ట్యాప్ వదిలేసారు చూడండి. ఈ ట్యాప్ చూడు నీళ్ళు పోతున్నట్టుంది. అలాగెట్టేవారా సైకిల్ అడ్డంగా? ఇలాగెట్టుకోవాలి సైకిల్, అట్ట ఎడతారంటే అటు ఎట్టకూడదు. ఉన్నాడు ఎక్కడ వచ్చిన కాడ దిగేయా, లేకపోతే పడిపోతావు. అటే అడకా. ఏయ్ మర్చిపోయావా? మరి ఇటు వెళ్ళవా? కటింగ్ తిప్పితే అంత దూరం వెళ్ళాలా? రా వెళ్ళను, ఎదరెళ్ళను, స్లోగా వెళ్ళను, ఎదర ఏదో వస్తుంది.
దా వచ్చే కొత్తలు వచ్చే వచ్చే బేగా ఎదరికొచ్చాయి. వెళ్ళ ఎదరెళ్ళ, నువ్వు ఎదరెళ్ళిపో, నేను వెనకాల వస్తా. దా ముందు వెళ్ళిపో నువ్వు, వెనకాల నేను ఉంటే ఏదైనా వస్తుందో లేదో చెప్తాను రా, నీకు తెలదా. సైకిల్ నిలబెట్టి తొక్కు, చక్రాల ఆధారమే తొక్కు. గోతులోకి వెళ్ళినా ఒక సైడ్ అంటే వెళ్ళినాయి.
అంత బాగా వీడియో తీసాను.
పాలు పట్టుకుని వెళ్ళిపోవా ఆదిత్య, పాలు పట్టుకుని వెళ్ళిపోమ్మా. డబ్బులు ఎక్కడ పెట్టావు? నేను ఒక 50 రూపాయలు పాలండి బాబు, వచ్చినండి పాలు. రాలేదంటే వచ్చేదాకా నుంచో. పాలు ఇంకా రాలేదంటే వచ్చేదాకా నుంచుని పాలు పట్టుకుని ఇంటికి వెళ్ళిపో.
తెలుగా యాస్మిని, బజ్జీలు ఎత్తుంటే రావట్లేదు ఇవి. అట్లేసానా? ఎందుకో రావట్లేదు మరి. చూడు ఎలా చిదుములు అయిపోతున్నాయో. బాగా రావట్లే, ఇలాగ అయిపోతున్నాయి. అట్లేసేతనే.
రండి చట్నీ. ఫ్యానేనా? నీళ్లు పోయకుండా ఆదిత్య వంకాయ కూర సగ్గా నూనె మగ్గనిచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. స్మెల్ బాగుందా?
పెరుగు ఎక్కువ వేయమ్మా.
మొత్తం తినేస్తున్నారు అన్నం? మొత్తం తినేయాలి, అంతేనా?
ఏమ్మా? ఏ?
వేసాను కొంచెం.
అది ఎక్కడమ్మా?
అక్కడ వెళ్ళి మొహానికి పౌడర్ రాసేసుకోమ్మా. ఆదిత్యరా. తెచ్చుకో.